ها؟
నీ పని నువ్వు చూసుకోరా, నీకెందుకు గోల, ఎవడు betting ఆడితే నీకెందుకు, ఎవడు సపోర్ట్ చేస్తే నీకెందుకు, నీకు మెదిలిపోతుందండి. అయినా అందరికీ నమస్తే, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే బాగానే ఉన్నాను. ఎందుకంటే నాలుగు రోజులు మూడు రోజుల ముందు ఒక వీడియో చేశాను కదా, నాలుగు రోజుల ముందు. ఆ వీడియోలో పాపం ఏంటంటే అన్ని కొంతమంది చాలామంది తిట్టుకున్నారు, కొంతమంది పొగిడారు. పొగడ్తలకి తిట్లకి ఎలా భరించాలంటే ఇక్కడ ఎండకి వానకి చలికి ఎలా భరిస్తామో అలాగే భరించాలి, మరి ఏం చేద్దాం తప్పదు. తిట్టడం అంటే బూతులు తిట్టలేదు కానీ నీ పని నువ్వు చూసుకోరా, నీకెందుకు గోల, ఎవడు betting ఆడితే నీకెందుకు, ఎవడు సపోర్ట్ చేస్తే నీకెందుకు, నీకు మెదిలిపోతుందండి అన్నట్టుగా అనమాట. అందుకని మనకెందుకులా కాదు, ఎందుకంటే నాకు కొంచెం మనసు బాధ అనిపించింది. ఎందుకంటే కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారు సెల్ఫీ వీడియోలు చూసి, నాకు కొంచెం బాధ అనిపించి ఆ వీడియో చేశాను అనమాట. ఎందుకంటే ఈయన పోరాడుతున్నాడు కదా naaanveshana ఈ betting యాప్ల మీద, అందుకని ఆయన కొంచెం పొగిడాను. ఎందుకంటే కొంచెం అభిమానమే, ఊళ్ళు తిరుగుతున్నాడు, దేశాలు దేశాలు తిరుగుతున్నాడు, అన్నీ చూపిస్తున్నాడు కదా మనకి, దానికోసం అని. కానీ మళ్ళీ తర్వాత ఇంకో వీడియో చూసాను, అతను ఏమో ఆడవాళ్ళని తిడుతున్నాడు. నాకు పుసుక్కునేమో మనసు బాధ కలిగేసింది. ఆ ఇమ్రాన్ అన్న అతను వాళ్ళ అమ్మని తిట్టాడు, మీ అమ్మాయి విసారి అని. అంతకుముందే ఏ సన్నీ యాదవ్ అన్న వాళ్ళ అమ్మని తిట్టాడు. ఇంకా మనకెందుకులే సుఖం, సో మన వాళ్ళు చెప్పింది కూడా కరెక్టే, వీళ్ళిద్దరిలో ఎవరో కరెక్ట్ కాదు. ఈ betting యాప్లు ఆపాలంటే మనలాంటి తత్తరపత్తరగడ చేత అవ్వదు, కాబట్టి మన పని మనం చేసుకోవటం మంచిది. దాని గురించేనమాట. ఇప్పుడు నేను <clears throat> ఒంటి మాసం ఉరగాకు ఇంకా కోడి మొగురుని వండుకుంటాను. ఇంకా రంజాన్ కదా, నా పని నేను చూసుకోవటం మంచిది. ఉరగాకు ఒంటి మాసం అంటే, ఉరగాకు అంటే ఏంటంటే రొట్టెలు ఉంటాయి పలసకాని, అంటే బయట దేశంలో పనిచేసే వాళ్ళు అందరూ తెలుస్తుంది, ఇంటికాడ ఉన్న వాళ్ళకి తెలియదు అనమాట. అందుకని మాసం తీసాను, మాసం చూపిస్తాను. మాసం ఇది మాసం ఒంటి మాసం కోడి, కోడేమో మొగరుని వండుతాను. ఈ ఒంటి మాసం ఏమో ఉరగాకు. ఉరగాకు అంటే పెద్ద పని ఏమి ఉండదులేండి, ఎలా వండుతానో అంతా గిరగిర చూపించేస్తాను కంగారు బంగారు. కానీ చూసేయండి. ఇంకా నేను స్టార్ట్ చేస్తాను. ఇంకా ఫోన్ ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు, ఇలా చేతి అట్టుకుని తిరగ తిరిగితే మాత్రం అవుతుంది, అవ్వదు.
అమ్మయ్య అన్నీ పొయ్యి మీద పెట్టేసాను. శీతాకాలం పోయింది, ఎండాకాలం వచ్చేసినట్టే ఇంకా. ఎందుకంటే మొన్న నుంచి ఎండ పేలేసేస్తుంది మొత్తం. చూసారా మార్చేసిన తాటికలాగా అయిపోయింది ముఖం. ఈ పొయ్యిలు మూడు పొయ్యిలు వెలిగించాను కదా, దానికోసం కొంత, మళ్ళీ పైన ఎండ ఒకటి, పైన రేకు ఒకటి. పొయ్యి మీద మూడు సెట్లు కనపడుతున్నాయి కానీ మంట కనపడలేదు, అలా ఉంది. మొత్తం అన్నీ సదిరేసాను, పెట్టేసాను, కైమాలోకి మోసుకున్నాను. ఏంటిది అయ్యో ఎండ తగిలాను ఇప్పుడు అనమాట. కానీ ఏంటంటే ఇంకా తర్వాత నుంచి నాకు ఖాళీ లేదు ఇంకా. కైమా మొత్తం ఉడపీకేసారు, మళ్ళీ అదంతా మళ్ళీ బిగించమన్నారు. మళ్ళీ అది ఇక్కడ వంట చేయటం అన్నీ సదురుకున్నాను, ఎట్టుకున్నాను. ఇప్పుడు అవన్నీ చేసుకుని వచ్చి సరిపెట్టాను. ఏమేమి వండానంటే ఉరగాకు వండాను, చూపించలేదు. మొక్కరుండి వండాను, చూపించలేదు. సొరకాయ చూపించలేదు. గైమతులు ఏం చూపించలేదు. సమోసాలు చేసాను, చూపించలేదు. అంత పని పెట్టాను వచ్చాను. ఇప్పుడు తర్వాత ఏంటో మరి మరి మనకి తెలియదు అనుకో, చెప్తారు కాసేపు మళ్ళీ. ఇప్పుడు వాళ్ళు తినేసిన తర్వాత ఇప్పుడు అవన్నీ తీసుకుని వచ్చి కడుక్కున్న తర్వాత తర్వాత తొమ్మిది పది ఆ టైంకి చెప్తారు వంట. నైట్ ఎప్పుడో తింటారో. నాకు మూడు నాలుగు మూడు రెండు మూడు అయిపోద్ది ఇంటికాడ, ఐదు ఆరు అయిపోతుంది ఒక్కోసారి. మా ఆవిడ కళ్ళపైన పేటకెళ్తుందంట నేను ఫోన్ చేసినప్పటికి. అలా ఉంటుంది మన వ్యాపారం. ఈ ఇప్పుడు అంత ఎండ వచ్చినప్పుడు కాబట్టి ఈ ఏమో నా చెవుల్లోంచి ముక్కుల్లోంచి సౌండ్లు చేసేస్తున్నాయి, ఈళ్ళు వేసేస్తున్నాయి, ఓని ఈగలు. ఈ పక్కనే ఆడేస్తాం కచ్చడా, ఇంకేం చేయం మరి.
لا الفنكسي.
వీళ్ళేంటంటే మా సుధాని వాళ్ళు దోస్తులంట, నలుగురు వచ్చారు.
ها؟ لا انا ما نسيت الكوبايات.
ఈడు ఈడేమో అడావిడి చేసేస్తున్నాడు ఇక్కడ, తిన్నాక అట్టుకొచ్చి పెడుతున్నాడు వాళ్ళకి.
والله يا ما متذكر ما خلى اللي راح والله صلاة الليل ما خلى.
వీళ్ళు ఏంటంటే ఓ రోజేమో వీళ్ళు వెళ్తున్నారు అక్కడికి, వాళ్ళేమో ఓ రోజు వస్తున్నారు.
انا مخرنا والله.
వీళ్ళు నలుగురు వీళ్ళు ఇద్దరు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలా మారుతున్నారు.
انت مشيت زماني؟ يعني انا يعني حسن والله جوا العصير يا عبد الله.
వీళ్ళు మారటం అంటే రోజుకు ఒకరు ఊసబాలోకి వెళ్తున్నారు అనమాట. ఈ రోజు మా దగ్గరికి వచ్చారు.
انا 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 تليفوني ما شاشته انكسر.
వీళ్ళకి శుభ్రంగానే ఉన్నాయి తిండి గిండి అన్నీ పెడతారు.
كيف؟ والله جبت لي واحد هذا عليك الله ركب الجريان زي انت مركب دور ده.
నైట్ ఒంటి గంట రెండు గంటల దాకా సొదా వినలేము, మనకు నిద్ర ఉండదు, నిప్పులు ఉండవు, వీళ్ళ మాట ఏమో అర్థం అవ్వదు.
تليفون يا دلوقتي لا لا كسر كسرت الشاشة رقدت على انبطحت عليه. البارح بالليل كده ده؟
ఇతను ఇతను చూడండి, పెద్ద ఆయన ఈ పక్కన ఉన్నాడు కదా, ఈ వయసులో కూడా ఒంటెక్కి ఒంట్లు కూడా తిరుగుతాడు.
طبعا. جابوا جابوا لك جديد؟ لا والله ده حقي قديم. قديم؟
మన వాళ్ళు అయితే ఈ వయసులో నువ్వు కొంచెం రెస్ట్ తీసుకోవాలి, ఇంటికాడ ఉండాలనుకుంటాం.
تليفون قديم. تليفونك كده. العرس.
అతను ఇంకా ఈ ఎడారిలోని ఈ ఎండలోని
إيه؟ لا والله بيطول منه والله.
كان عندك واحد قلبه حار،
కష్టపడుతున్నాడు పట్టుకొచ్చిన
بيطول منه. لا لا
دمه حار.
వీళ్ళు కొంచెం వయసు ఉన్న
يلاعبه؟
نقول هذول العبد اتعشى ولا ما اتعشى؟
వాళ్ళేలే,
لا لا ما
మనకే.
والله جر الباب ذاك إيه
حر.
سخن شنو؟ قالوا جعل حمد الله، قال المو جعل ما حمد الله، قال لي حمدت علينا يكتمه.
మ్యాంగో జ్యూస్ వీళ్ళతో పాటు నన్ను తాగమన్నారు కానీ నాకు పొట్టలేదు, ఇప్పుడే మొగ్గురుండి తిన్నాను, ఇంకేం తాగుతాం.
قالوا واحد هن الناس واحد واحد دام جعل قال لك الضبان ده والجلفات حقته وين؟
ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ వంట మొదలెడతారు. సీదా వండేస్తారు. సీదా నేను తిన్నది అది ఏంటి బెండకాయ పౌడర్ వేసేసి పిండి వేసేసి
ابو الحسن بيصلي بعصا في بعض. اوه المرة جات ما شافت قالت جعلينا في صلاتكم بنين قال لها بشنو؟
అదేమో జిగురు జిగురుగా ఉంటుంది.
ده في الدرب. لا
ఇక్కడ ఇద్దరు సోదెట్టుకున్నారు, ఈ పక్కన ఇద్దరు సోదెట్టుకున్నారు.
شرح جبنا اللبل الصفر القليل حقتك هو مشى الوردية جاء طالع علي
వీళ్ళ మాటలకు వీళ్ళ మొఖాలకు చూడటం తప్ప నాకు ఏం అర్థం అవ్వట్లేదు. ఇంక వీళ్ళిద్దరు ఇక్కడ ఏవో చెప్పుకుంటున్నారు, మరి నాకు ఏం అర్థం అవ్వట్లేదు. మీకు ఏమైనా అర్థమైతే మాత్రం కామెంట్ రూపంలో తెలియజే తెలియజేయండి నాకు.
بعد على الشارع صح؟ على الشارع اللي حقتك أنتم؟ العلبة مع الشارع اللي حقتك
بالليل بس الحاجة ده قطع جرى الا وسخ جنب الليل الا سخن النهار وفتح فتح بيشتغل شغل شيء شغل وكان خرمان بتولع فوق السيجارة كده بحطها فيها. عالي بنعلم السيجارة منه، عالي عالي بنعلم السيجارة منه. بس بس كان طز بعلم السيجارة ولا بتعمل لك.
అమ్మయ్య తెల్లారిందండి, పడుకున్నాం బాగానే. రాత్రి వంటలేదు, పన్నెండు గంట పన్నెండున్నర అయింది. ఇప్పుడే లేహ లేహాను. ఇంకా సామాన్లు కొన్ని ఉన్నాయి, ఆ కైమలే తీయాలి. సా వేడి వచ్చేసింది రాత్రి, చల్ల చల్లగా. ఇప్పుడు పొద్దు పొద్దున్నే బాగా నిద్ర పడుతుంది, కానీ పొద్దున్నే లేగాలి. ఇలా ఇక్కడేమో ఒంట్లు గోల అని ఇంకేం నిద్ర పడుతుంది. అయినా పని ఉందిలేండి పొద్దున్నే, దానికోసమని వెళ్ళాలి అక్కడికి. వెళ్ళి సామాన్లు అవి అటు వచ్చి కడిగి అది రాత్రి రాత్రి తెచ్చి ఇక్కడ అడిగాడు అనమాట. లెగ్గొట్టలేదు, ఇప్పుడు తెల్లరగట్ల ఎట్టుకొచ్చాడు. కారు వినప సౌండ్ వినపడ్డది నాలుగున్నరకి. అడిగాడు పెట్రోల్ అయ్యాను. ఒంట్లో నిప్పుతా ఇప్పుతా ఉన్నారు. ఎండ రాలేదంటే ఇవ్వాలి. కానీ మా తోకడు లేచాడు కానీ పక్క తీయలేదు. ఇక్కడ పడుకున్నాడు నిన్నటి దాకానేమో ఇసుకలో పడుకున్నాడు, ఇప్పుడు పడుకున్నాడు. రాత్రి వంట పెట్టారు ఇక్కడ సామాన్లు. రామ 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 ఎలా ఉందో చూసారా. ఇప్పుడు అక్కడ ఎలా ఉందో అవన్నీ తెచ్చినప్పటికి ఎలా ఉంటుంది చూద్దాం. సామాన్లు అన్నీ తీసుకెళ్ళి పట్టుకెళ్ళి ఆ కిచెన్లో పెట్టేసాను. ఇది తుడిచేసి వెళ్ళి కడుగుతాను.
అయ్యో సామాన్లు ఇవన్నీ కడగవలసినవి, ఆ పైన ఉన్నాయన్నీ ఇయ్యి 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 ఇవన్నీ కడగవలసినవి. ఓ అయ్యింది, సామాన్లు అన్నీ కడిగేసాను, కొంత మొహం కడిగేసాను. కరెక్ట్గా గంటన్నర పట్టింది. ఒకసారి ఇంటికి ఫోన్ చేసేసి వాడు అప్పుడు తీసుకుంటాను మాసం అయ్యి బయటికి. ఇంటికి ఫోన్ చేస్తానని ఇంటికి ఫోన్ చేసి మాట్లాడాను, కానీ మనసు అంతా చాలా బాధ అయిపోయింది ఒక్క దెబ్బతో నాకు. ఎందుకంటే ఇంటికి ఫోన్ చేయండి వెంటనే ఏమన్నారంటే అప్పులోళ్ళు ఇంటికి వచ్చారని. నేను నా బాధలు చాలా చెప్పుకోవట్లేదు, కానీ చాలా నరకం చూసేస్తున్నాను అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి తీర్చుకుంటూ వస్తున్నాను. కానీ ఏంటంటే నేను చేసిన తప్పు ఒకరికి హెల్ప్ చేద్దామని వెళ్ళి నేను ఇరుక్కుపోయాను అందులో. వాళ్ళ అప్పే వాళ్ళ డబ్బులే తీ తీర్చలేకపోతున్నాను. ఒకళ్ళు సాయం చేద్దామని వెళ్ళి మధ్యవర్తిగా ఉండి మధ్యవర్తిగా ఉన్నందుకు నాకు చుట్టుకుంది ఎనభై వేలు, ఒకరికి అరవై వేలు, ఒకరికి పదిహేను వేలు, డెబ్బై ఐదు వేలు. అయ్యి నేను వాళ్ళేమో నువ్వు ఆ మధ్యలో మధ్యవర్తిలో ఉన్నవాడేమో జంప్ అయిపోయాడు. నువ్వు తీసుకున్నావు కదా ఆగే డోరే, నేను ఏదో చెప్పుకుంటున్నాను నా బాధ సాధన, నువ్వు మధ్యవర్తిగా ఉన్నావు కదా నీదే బాధ్యత అనేసి ఆండ్ర బాబా నేను నేను మీ అప్పు ఏదో తీర్చేస్తాను అన్నా సరే వాళ్ళ ఇంటికి ఇంటికి వెళ్ళి అడిగితుంటే నా మనసు చాలా బాధ అనిపిస్తుంది. ఇంటికాడ ఆడవాళ్ళు ఏం చేస్తారు, పిల్లలు ఏం చేస్తారు? నేను అక్కడికే చెప్పాను, నేను మీ అప్పు తీరుతాను, నేను మధ్యవర్తిగా ఉన్నందుకు బాధ్యత నాది, మీ మీ డబ్బులు నేను తినలేదు తినలేదు మీకు మంచి చేద్దామని నేను ఎదరికొచ్చాను, ఎదరికొచ్చినందుకు నేను బుక్ అయ్యాను, మీ డబ్బుల్ని నేను నేను తీరుతాను అన్నాను. అయినా కూడా వెళ్ళి, ఎందుకంటే నేను ఇద్దరు ముగ్గురు ఇద్దరు ఇద్దరికే ఇవ్వాలి అలాగా. అందులో నాకు ఈ పని ఒత్తిడి వల్ల ఇట్ల వల్ల ఫోన్ ఎత్తలేదు. నేను నిజంగా నేను చేసిన తప్పు అదే, ఫోన్ ఎత్తకపోవటం వల్ల ఇంటికి వెళ్ళారనమాట. నేను సమాధానం కరెక్ట్గా చెప్పుకుంటే వాళ్ళు ఇంటికి వెళ్ళరు. సర్లేండి, ఇవే నా బాధలను సాధలను. ఇంక మాసం అయి తీసుకున్నాను, ఎవరి గొడవలో నాకు ఎందుకు, నా నా పని నేను చేసుకుంటున్నాను. ఎందుకంటే మనసు ఆగట్లేదు. ఇప్పుడు ఎవరి కోసమన్నా మాట్లాడితే వాళ్ళ గొడవ నీకెందుకు అంటున్నారు. ఎందుకు అలాగనుకుంటే అందరము అందరము మనుషులమే కదా. ఒకళ్ళు నాశనం అయిపోతుంటే ఒకళ్ళు చూస్తుంటే ఉండలేము, మనకి ఎంత లేకపోయినా కానీ ఎదరోళ్ళ బాధ మన బాధ లాంటిదే. కాబట్టి ఓకే అండి, మరి ఇక్కడతో మళ్ళీ మధ్యాహ్నం వంట మొదలెడతాను, తర్వాత మళ్ళీ కలుస్తాను. ఓకే అండి, మరి ఫస్ట్ నా వీడియోకి కొంచెం కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్. మంచిగానే సపోర్ట్ చేస్తున్నారు అందరికీ. ఓకే అండి, మరి బాయ్ బాయ్ అందరికీ, జై హింద్.